జనగామ జిల్లాకి కేవలం ఒక 5 కిలోమీటర్ దూరంలో మనకు 3 ఎకరాల 28 గుంటల సైట్ అనేది. మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్ నుంచి వెళ్ళి ఒక సెకండ్ బిట్ మాత్రమే. మన సైట్ వరకు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అప్రోచ్ ఉంటుంది. మనకు కార్ వస్తుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 5 కిలోమీటర్లు, మనకు జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి ఒక 500 మీటర్లు మాత్రమే వస్తుంది. చుట్టూరా తోటలు, ఫామ్ హౌజులు, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి ఇది. సాయిల్ పరంగా కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, క్లియర్ టైటిల్లో ఉంది. మనకు ఈ 3 ఎకరాల 28 గుంటలలో మనకు 2 బోర్లు ఉంటాయి, ఒక బావి ఉంటుందండి. ఫుల్ వాటర్ ఉన్న ఏరియా. మనకు ఈ రైట్ సైడ్లో కనిపించేది నక్షాపానాది రోడ్ అండి. మనకు బీటీ రోడ్ నుంచి వెళ్ళి సైట్ వరకు ఒక 30 ఫీట్ల రోడ్ అప్రోచ్ ఉంటుంది. మన సైట్ నుంచి వెళ్ళి వెనక అందరు రైతులు వెళ్ళడానికి ఒక 20 ఫీట్ల రోడ్ అప్రోచ్ ఉంటుంది. మొత్తం రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుందండి. ఈ పొలం ఏదైతే ఉందో, కనిపించే పొలాలు ఏదైతే ఉందో అది అటు తోట ఇటు తోట, బ్యాక్ సైడ్ కూడా తోట వస్తుంది. మధ్యలో మన 3 ఎకరాల 28 గుంటల వరి పొలం ఇది. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్కి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో అండి. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి 75-80 కిలోమీటర్లు వస్తుంది. హైవేకి జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం ఒక 500 మీటర్స్, హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ మాత్రమే వస్తుంది. చూస్తున్నారు కదా, చుట్టూరా మొత్తం తోటలు, మధ్యలో సైటు. ఇందులో వచ్చేసి ఒక బావి ఉంది, 2 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్న ఏరియా. మనకు ఈ సైట్ వచ్చేసి డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. రైతు చెప్తున్న ధర ఎకరానికి 50 లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. చూస్తున్నారు కదా, చుట్టూరా మొత్తం ఫామ్ హౌస్లు, ఆపోజిట్లో రైస్ మిల్లు. అది BT road, village to village వెళ్ళే బీటీ రోడ్డు. బీటీ రోడ్ నుంచి వెళ్ళి సైట్ వరకు 30 ఫీట్ల రోడ్డు. మన సైట్ పక్క నుంచి వెళ్ళి అందరు రైతులు వెళ్ళడానికి 20 ఫీట్ల రోడ్డు. డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. మనకు చూస్తున్నారు కదా, రైటు లెఫ్ట్ తోటలు, మధ్యలో ఉన్న సైటు. ఇది బావి, బావిలో ఫుల్ వాటర్ అండి. ఏ కాలంలో అయినా 2 పంటలు అయితే వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Do follow my page.